rachamallu గారు, మీరు ఏ తెలుసుకొని ఏదైనా కానీ deputy cm pawan Kalyan గారి పైన మాట్లాడాలి తప్ప తెలియకుండా ఇష్టానుసారం మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. మీరు అభివృద్ధి అంటే proddatur లో మీరు ఏం అభివృద్ధి చేసిందో అందరికీ తెలుసు. ఏ సందులు ఎత్తుకున్నా కూడా గుట్కా ప్యాకెట్లు మీరే, matka రాసే వాళ్ళు మీరే, క్రికెట్ బుక్కులు రాసే వాళ్ళు మీరే, మొత్తం మీరే, మీ కమిషన్లో జరిగాయని చెప్పి ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టి ఆ విధంగానే మీకు తీర్పిచ్చినారు. ఇప్పటికైనా కానీ ఇటువంటి మాటలు మానుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా పాల్గొనే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప పథకాలు అంటారు, కొన్ని పథకాలు వాస్తవమే, పథకాలలో కొంచెం ఆలస్యం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేశారు. దాన్ని ఒక గాడిలో పెట్టి దాన్ని సరిచేసే విధంగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పథకాలు అందజేస్తుంది. ఏ ఒక నెల అటు ఇటు పథకాలు అయితే పూర్తిగా ఏవైతే చెప్పినామో, ఎందుకంటే ఖచ్చితంగా నెరవేర్చడానికి ఆ విధంగా కృషి చేస్తున్నాం. ఆ ఆర్థిక వ్యవస్థ చూసుకోవాలి కదా, అటువంటివి ఏమీ లేకుండా మీ ఇష్టానుసారం ఇంకా చేయలేదు ఇంకా చేయలేదని అంటారు. ఎందుకు చేయలేదు ఇప్పటికీ?